Hi friends, welcome back to our channel Himasailaja home tips and vlogs. Friends, ఈ వ్లాగ్ వచ్చేసండి ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. మొత్తం శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం రోజు అనేది నా రోజు ఎలా గడిచింది అనేది ఈ వ్లాగ్లో అయితే చూపించేస్తాను. చాలా కష్టపడి అయితే తీశాను. ఇంకా కొన్ని తీయాల్సినవి ఉంటే అవి కూడా మిస్ అయ్యాయి అనమాట. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. కాకపోతే ఆల్మోస్ట్ మీకు ఈ వీడియోలో అయితే అన్ని చూపిస్తాను. నేనైతే ఇక్కడ ఏంటంటే కందిపప్పు అయితే అయిపోయిందనమాట. సో ప్యాకెట్లోది డబ్బాలోకి అయితే వేసి పెట్టుకున్నాను. అండ్ ఇంకా ఫస్ట్ అయితే పిల్లల్ని స్కూల్కి పంపించాలి అనే ఉద్దేశంతో లేవగానే ముందుగా స్టవ్ మీద పప్పుకైతే కుక్కర్లో వేసి పెట్టేసి అండ్ రైస్ కూడా వాష్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసాను అనమాట. రెండు, ఒక స్టవ్ మీద రైస్, ఒక స్టవ్ మీద అయితే పప్పుకు అనేది పెట్టేశాను. అండ్ నైట్ కొన్ని గిన్నెలు ఉన్నాయన్నమాట. సో అవన్నీ కడిగేద్దాము అని చెప్పేసి సింక్లోకి అయితే వేసేస్తూ ఉన్నాను. అండ్ దాంట్లో ఏమైనా మిగిలి ఉంటాయి కదా, సో అవన్నీ కూడా తీసేసి ఒక కవర్లో వేసేసి పక్కకైతే పెట్టేసుకుంటూ అన్నీ అయితే సింక్లోకి తోసేస్తున్నాను అనమాట. అండ్ నైట్ పడుకునే ముందర నేను పెసరట్టు వేద్దాము అని చెప్పేసి పెసరట్టు నానబెట్టాను అనమాట. బట్ వాష్ అయితే చేయలేదు. సో జస్ట్ వాటర్ వేసి నానబెట్టేసాను అనమాట టిఫిన్లో. సో అవైతే వాష్ చేయాలి. అండ్ ఫస్ట్ అయితే అంట్లు తోమేద్దాము అని చెప్పేసి ముందు గిన్నెలు అయితే తోమడం స్టార్ట్ చేశాను. Because నాకు ఫస్ట్ గిన్నెలు అనేవి చూస్తుంటేనే భయం వేస్తుంది అనమాట. ఎన్ని గిన్నెలు పడతాయంటే నార్మల్గానే పడతాయి, ఇంకా ఇంట్లో ఎవరైనా ఉన్నారంటే ఇంకా ఎక్కువ పడుతూ ఉంటాయి. పిల్లల గ్లాసెస్ కానివ్వండి, అందులో ఎందుకో కానివ్వండి మా అమ్మని చూస్తే నాకు కొంచెం బద్ధకం ఎక్కువ అయిపోతుంది. ఇక్కడికి వచ్చినా సరే, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే చాలా కొంచెం కాదు చాలా బద్ధకం అనమాట. అయినా సరే ఇంకా చేసుకోవాలి, తప్పదు కదా మనకి. బద్ధకంతోనే చేస్తూ ఉన్నాను. బట్ ఇంకా శ్రావణ శుక్రవారం కదా, ఇంకా ఈ రోజైతే మాత్రం పట్టుదలతో అయితే ఇంకా స్టార్ట్ చేయడం చేయడం మధ్యాహ్నం 1 గంట వరకు పని చేసుకుంటూనే ఉన్నాను అనమాట. సో ఇంకా గిన్నెలలో ఉన్న చెత్త అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ ఒక కవర్లో వేసేసి ఒక పక్కకైతే పెట్టేశాను అనమాట. సో అదంతా నేను బయటకి తర్వాత పెట్టేసుకుంటాను. ఇంకా చిమ్నీ వేయడం మర్చిపోయాను. సో ఇంకా చిమ్నీ వేద్దామని చెప్పేసి చిమ్నీ వేసేసి ఇంకా గిన్నెలు అయితే తోముతున్నా తోముతున్నా తోముతూ ఉన్నాను అనమాట. సో కొంచెం నిజం చెప్పాలి అంటే నాకు గిన్నెలు తోమాలంటే విసుగు వచ్చేస్తుంది అనమాట, ఎన్ని గిన్నెలు పడతాయో. సో అన్నీ కడిగేసుకొని నీట్గా వాష్ చేసేసాను. ఇంకా గిన్నెలు కూడా కడిగేసాను. ఇంకా గ్యాస్ బండ అండ్ అలాగే సింకు ఉంటుంది కదా, సో అలాగే వదిలేస్తే ఆ సబ్బు వాటర్ లాగా పడిపోయి తెల్లగా అయిపోతుంది అని చెప్పేసి అయితే వాష్ చేసేస్తున్నాను ముందుగానే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కింద అంతా కూడా ఏంటంటే ఇప్పుడు తుడిచాను కదా, ఆ తుడిచిందంతా పడిందనమాట. కాళ్ళకి అతుక్కుంటా ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి ముందు చీపురు కట్ట తీసుకొని అది ఇంత ఒక పక్కకు ఊడ్చేసుకున్నాను అనమాట. సో ఆ చీపురు కట్ట కోసం అయితే వెళ్ళాను. చీపురు కట్ట కూడా నాకు ఎదురుగా పెట్టుకుంటారు అందుబాటులో. సో అక్కడంతా ఏంటంటే అంతా తుడిచాను కదా, సో అదంతా పడి అందువల్ల కాళ్ళకి ఏంటంటే బంకలు బంకలుగా అతుక్కుంటూ ఉంటుందన్నమాట. సో అలా ఉంటూ ఉంటే నాకు అసలు పని చేసుకోబుద్ధి కాదు. ఇంకా అక్కడ ఏంటంటే ఒక పట్ట కూడా వేస్తాను, అంటు తోముతూ ఉంటే వాటర్ పడుతూ ఉంటాయి కాబట్టి మ్యాట్ అనేది వేస్తాను అనమాట కాళ్ళు తుడుచుకోవడానికి. సో ఇంకా అది వదిలేసేసి పక్కకైతే పెట్టేశాను. అండ్ నెక్స్ట్ ఇంకా పప్పు అయితే అయిందనమాట. సో విజిల్ వచ్చేదాకా అది పక్కకు పెట్టేశాను. అండ్ రైస్ కూడా అయింది, రైస్ కూడా పక్కకు పెట్టేశాను. ఇక పిల్లలకి నీళ్లు పోయడానికి అయితే వాటర్ పెట్టాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అసలు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. పని అనేది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఎండ్ చేయాలి, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో అసలు అర్థం కావట్లేదు. మెయిన్ రీజన్ ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ <laughs> పండగ ఉంది కదా, సో ఆ టెన్షన్ తోటి నేను అసలు హడావిడి హడావిడిగా చేస్తున్నాను అనమాట. ఎలాగైనా తొందర తొందరగా చేసేసుకోవాలి అనేసి. సో ఇక దబర్లు అయితే వేడి నీళ్ళు పెట్టేసి పిల్లల కోసం అయితే వేడి నీళ్ళు కాగబెడుతూ ఉన్నాను. ఇంకా పప్పులోకి తాలింపు వేయాలి కదా, ఉల్లిగడ్డ అయితే తీసుకొని కట్ చేసేసి సన్నగా ముక్కలు తరిగేసి తాలింపు వేసుకునే చిన్నది తెచ్చుకున్నాను కదా మొన్న డీమార్ట్లో, మీరు చూసారు. సో అదైతే యూస్ చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో కొంచెం ఈజీగా ఉంటుంది. అండ్ గిన్నెలు అయితే ఎన్ని ఉన్నాయి తెలుసా ఇక్కడ. సో ఇంకా ఇలాగే ఉన్నాయని చెప్పేసి అన్నీ నీట్గా బోర్లీ చేస్తున్నాను అనమాట. అండ్ అలాగే ర్యాక్స్లో కూడా అన్నీ సర్దేస్తూ ఉన్నాను. నాకు కావాల్సిన తాలింపుది ఉంది కదా, తాలింపు వేసుకునేది, సో అది దొరికేదాకా గిన్నెలు కనిపించినట్టు సర్దేసుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా ఆ టిఫిన్లోనే అనమాట పెసరపప్పు నానబెట్టింది నేను. సో అవి అయితే నీట్గా వాష్ చేసి మిక్సీకి అయితే పట్టాలి. ఇంకా నాకు కావాల్సింది దొరికిందనమాట, అదే తాలింపు వేసుకోవడానికి. సో అది. అండ్ కవర్లో వచ్చేసి మిక్చర్ అయితే చాలా ఉంది. సో ఆ కవర్ అలాగే ఉంది. అండ్ అది వచ్చేసి నేను వాడుకునే మసిగుడ్డ అనమాట, అది సైడ్కి అయితే పెట్టాను. ఇంకా ఒక స్టవ్ పైన అయితే పప్పులో తాలింపు వేద్దామని చెప్పేసి ఆనియన్స్ అవన్నీ వేసుకుని ఇంకో స్టవ్ మీద వాటర్ అయితే పెట్టాను. సో ఇలా అయితే ఇంకా పనిని అనేది చేసుకుంటూ ఉన్నాను. యాక్చువల్గా స్పీడ్ మోషన్లో పెడదాం అనుకున్నాను, ఎంత స్పీడ్ మోషన్లో పెట్టినా మినిట్స్ అయితే తగ్గడం లేదు. ఇంక ఇవి చూసారా, నెక్స్ట్ మళ్ళీ గుర్తుకొచ్చింది, ఈడ సామాన్లు సర్దేది ఎందుకు మానేసి మళ్ళీ పని చేస్తున్నానా అని చెప్పేసి మళ్ళీ సామాన్లు అన్నీ తీసి ర్యాక్స్లలో సర్దేసుకుంటా ఉన్నాను అనమాట. ఎంత హడావిడి అంటే నిజంగా ఫ్రెండ్స్, కొంచెం లేజీగా ఉన్నాము అనుకోండి మనకే పెద్ద లాస్ అనమాట. సో అందుకే ఎప్పుడు కూడా లేజీగా ఉండకూడదు. ఫస్ట్ మన పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాతనే కావాలంటే ఎంత బద్ధకంగా ఉన్నా పర్లేదు, కానీ పని పెట్టుకొని బద్ధకంగా మాత్రం అస్సలు ఉండకూడదు అనమాట. సో నాకైతే అదే అనమాట. ఏంటంటే ముందు 2 రోజులు ఫుల్ వర్షం ఫ్రెండ్స్, అందువల్ల ఏమవుతుందంటే వాతావరణం కూల్గా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ 5కి 4కి లేద్దాము అంటే నా వల్ల కావట్లేదు అసలు. ఇంకా అందులోనూ మా అమ్మ మా నాన్న వచ్చారు కదా, నైట్ టైమ్స్ ఎక్కువగా వాళ్ళతో మాట్లాడుకుంటూ, ఇంకా పిల్లలు కూడా బాగా అల్లరి అల్లరి చేస్తున్నారు. నార్మల్గా అయితే 9, 9:30కే పడుకునేస్తాము, 9 ఇంకా లాస్ట్. అమ్మ వాళ్ళు వచ్చారు కదా, సో ఇంకా అందుకని చెప్పేసి కొంచెం లేజీ, అసలు ఎందుకులేండి. మీలో ఎంతమందికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే లేజీగా ఉంటుంది అండ్ అలాగే వాళ్ళు వచ్చినా సరే అమ్మ ముఖం చూడగానే లేజినెస్ వస్తుందో ఒకసారి చెప్పండి కింద కామెంట్ సెక్షన్లో. ఇంకా పప్పు అయితే రేంపేశాను, ఇంకా తాలింపు కూడా వేసేసాను, నీళ్ళైతే కాగుతూ ఉన్నాయి. మా పిల్లల్ని అయితే అరుస్తూ ఉన్నాను లేండ్రో లేండ్రో అనేసి, వాళ్ళేమో లేయకుండా ఉన్నారు. ఇంకా పని అంతా ఇదంతా అయిపోయింది, పప్పు రేంపాను, తాలింపు వేసేసాను. నెక్స్ట్ నాకు పెసలు గుర్తొచ్చాయి, టిఫిన్కి కూడా వేయాలి కదా అని చెప్పేసి మళ్ళీ పెసరపప్పు అయితే ఒక 3 టైమ్స్ వాటర్ వేసి బాగా వాష్ చేసేసాను అనమాట.
ఇంకా పెసరట్టు పని అయితే మా అమ్మకి అప్పచెప్పేశాను. మా అమ్మ ఏంటంటే కొంచెం బాగా చేస్తుంది అనమాట. నేను కూడా చేస్తాను. ఇంకా నాకు పిల్లల్ని రెడీ చేసుకునేది ఉంది, బయట పని చేసుకునేది ఉంది అని చెప్పేసి ఇంకా పెసరట్టు అయితే మా అమ్మనే మిక్సీకి పట్టి వేసేయని చెప్పేసి అవి కడిగి ఇచ్చేసి పక్కకైతే పెట్టేశాను. ఇంకా పప్పులో తాలింపు వేసేసుకొని అన్నీ ఒక బౌల్లో వేసేసుకొని పక్కకైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా వాటి జోలి పోకుండా ఇంకా మధ్యాహ్నంకి పిల్లలకి వండేసాను. అండ్ అలాగే మాకు కూడా అనమాట పప్పు అయితే. ఇంకా రైస్ మాత్రం మధ్యాహ్నమే. ఇంకా దాంట్లోకి నంచుకోవడానికి ఫ్రై ఏదైనా చేయాలి, ఎలాగో మళ్ళీ ప్రసాదం చేయాలన్నమాట. అందుకని చెప్పేసి నేను కుక్కర్ అయితే నీట్గా కడిగేసి వాష్ చేసేసి అయితే రెడీగా పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ అప్పటికప్పుడు అంటే మళ్ళీ తోముకొని అన్నీ ఎందుకని చెప్పేసి ఓవైపు వంట అవ్వగానే అన్నీ బౌల్స్లోకి వేసేసుకొని మళ్ళీ గిన్నెలన్నీ కడిగేసుకుంటా ఉన్నాను అనమాట. గిన్నెలు కడిగేసి పెసరట్టు పని మా అమ్మకి అప్ప చెప్పేసి నేనైతే బయటకు వచ్చేసాను. ఫస్ట్ అయితే అవుట్డోర్ అంతా కసువు చిమ్మేసుకొని నీళ్ళు కొట్టేసుకొని బయట గేట్ అవతల ఒకటి ముగ్గు వేసేసుకున్నాను. ఇక యువతల మాత్రము నేను ఫ్రెష్ అప్ అయిన తర్వాత గుమ్మం ముందర కానివ్వండి, తులసి చెట్టు దగ్గర కానివ్వండి, అండ్ గడప దగ్గర కానివ్వండి, అన్నీ నేను ఫ్రెష్ అప్ అయ్యి చేసుకుంటాను అనమాట. సో అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఈ బయట పని వరకు మాత్రం కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా పైప్ పెట్టేసి మొత్తం బయట మెట్లన్నీ కూడా నీట్గా కడిగేసేసి బయట మెట్ల వరకు అయితే ముగ్గులు వేసేసాను. ఇంకా యువతల గేట్కి లోపలికి మాత్రం ఇంకా వేయలేదన్నమాట. నేను ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత అన్నీ నీట్గా నిదానంగా చాలా నిదానంగా వేసుకున్నాను. బట్ ఏంటంటే వీడియో అనేది తీయలేదు, ఎందుకంటే ఇక్కడికే చాలా లెంత్ అయిపోయింది. అండ్ నాకు స్టోరేజ్ కూడా ఫుల్ అయిపోతుంది అనమాట. నేను యాక్చువల్గా full day vlog తీద్దామనేసి స్టార్ట్ చేశాను. ఆల్మోస్ట్ full day వ్లాగే షూట్ చేశాను. వీడియో చాలా బాగుంటుంది, మనం చాలా విషయాలు మాట్లాడుకుందాం, చూసేయండి ఎండ్ వరకు. ఇంకా మొత్తం అంతా కడిగేసుకున్నాను అనమాట. ముగ్గు అయితే వేస్తూ ఉన్నాను. ఏంటంటే బయట చల్లగా వాతావరణం అయితే ఉంది. 6, 6:30, 7 అయినా సరే ఇలాగే ఉంటుందన్నమాట వాతావరణం అయితే కూల్గా. పర్లేదు, వెదర్ అయితే చాలా బాగుంది. ఇలా ఉంటే నేను భలే ఉంటుంది కదా. బయట వరకు అయితే ముగ్గు వేసేసుకున్నాను. ఇంకా ఈ గేట్ అయితే ఎంత బలం పెట్టి నెట్టాలో ఫ్రెండ్స్, అసలు చాలా గట్టిగా ఉంటుంది అనమాట. ఇంకా గేట్ వేసేసి ఇంకా లోపలికి వెళ్ళి మా పిల్లల్ని లేపి బ్రష్లు వేస్తూ ఉన్నారు, రెడీ అవుతూ ఉన్నారు. ఈ బెలూన్స్ ఉన్నాయి కదా, మా పాప బర్త్డేకి అయితే కట్టాను, అలాగే ఉన్నాయి, తీసేస్తాను కొంచెం సేపటి తర్వాత. ముందైతే మొత్తం కసువు అయితే లోపలంతా చిమ్మేస్తూ ఉన్నాను. మా అమ్మ వచ్చేసి ఉల్లిగడ్డలు తరుగుతుందనమాట పెసరట్లోకి. పెసరట్లోకి ఉల్లిగడ్డలు వేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆమె అయితే ఉల్లిగడ్డలు తరుగుతూ ఉంది. ఇంకా నేను మొత్తం కసులు చిమ్ముకుంటా ఉన్నాను. ఈలోపు మా తమ్ముడు వచ్చాడనమాట, మా పెద్ద ఆడబిడ్డ కొడుకు. సో ఇంకా నీళ్ళు తీసుకొస్తాను అక్క అని చెప్పి వచ్చాడు. ఇంకా ఆ పిల్లోడు కూడా టిఫిన్ ఇక్కడే చేసేసి వెళ్ళిపోతాడనమాట. ఇంకా అందుకనేసి నువ్వు కాలేజ్కి వెళ్తావు కదరా, నాకు నీళ్ళు అవసరం ఉంది, ఇంకా మీ మామ కూడా లేడు, నాకు నీళ్ళు తెచ్చిచ్చేసి టిఫిన్ చేసేసి నువ్వు కాలేజ్కి వెళ్ళు అని చెప్పాను. సో ఇక మా డాడీ కూడా లేచి బయటకైతే వచ్చారు. మా తమ్ముడు క్యాన్ తీసుకొని వాటర్కి అయితే వెళ్ళాడు. ఇంకా మా బిట్టు బాబుని అయితే నిద్ర లేపాను, లేరా లేరా అనేసి. కాసేపు మా వాడిని బుజ్జగించుకొని అడిగించుకొని ఆడుకొని అలా ఇలా ఇంకా లేసాడు. ఇంకా మా తమ్ముడు నీళ్ళు తెచ్చేలోపు ఇక్కడ బిందె అంతా కూడా నీట్గా వాష్ చేసేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇత్తడి బిందె అంటారు కదా, ఇత్తడి బిందె. అలాగే రాగి బిందె కూడా ఉంది, కుండ. సీజన్ని బట్టి నేను యూస్ చేస్తూ ఉంటాను. సో ఇంకా ప్రజెంట్ అయితే ఇంక ఇత్తడి బిందెలు వాడుతున్నాం అనమాట. అండ్ చాలామంది నా hair style, I mean hair style అంటున్నా సారీ, నా హెయిర్ సీక్రెట్స్ అడుగుతున్నారు, నా హెయిర్ కేర్ అడుగుతున్నారు. నాకు కూడా చెప్పాలని ఉంది. నేను త్వరలో మీకు హెయిర్ కేర్ అనేది ఒకటి మంచిది రిలీజ్ చేస్తాను, సో వెయిట్ చేయండి. ఇక బిందె నీట్గా వాష్ చేసేసి అయితే రెడీగా పెట్టేసాను అనమాట. మా తమ్ముడు నీళ్ళు తెచ్చి దాంట్లో పోసేస్తాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా అమ్మ స్టైల్లో పెసరట్టు రెసిపీ చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్గా అయితే పెసలు ఏవైతే ఉన్నాయో అవి నైట్ అంతా నానబెట్టేసుకోండి. ఎర్లీ మార్నింగ్ వాటిని మిక్సీ జార్లో వేసేసి 4 పచ్చిమిర్చి, 4 అల్లం ముక్కలు వేసేసి గ్రైండ్ చేసేసుకోండి. గ్రైండ్ చేసిన తర్వాత తగినంత సాల్ట్, కరివేపాకు అండ్ జీలకర్ర వేసి బాగా కలిపేసుకోండి. అంతే, చాలా సింపుల్. వాటర్ వాటర్గా కలుపుకోవద్దు. మిక్సీలో మీరు పట్టేటప్పుడు ఏంటంటే గట్టిగానే పట్టుకోండి. అండ్ పెసరట్టు వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనేది పైన అంతా కూడా చల్లేసుకోండి. అండ్ ఆయిల్ వేసేసి కాసేపు హీట్ చేసేయండి పెనం మీద. తర్వాత పెసరట్టు అనేది ఇలా వస్తుందన్నమాట. చాలా ఈజీ రెసిపీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి పల్లీల చట్నీ అయితే చేశాను అనమాట. ఇంకా మా తమ్ముడు పిల్లలు అయితే తింటూ ఉన్నారు. ఇంకా నేను వచ్చేసి పిల్లలకి క్యారియర్ అయితే సర్దేస్తూ ఉన్నాను. అన్నము పప్పు అయితే బాక్స్లో పెట్టిస్తున్నాను. ఇంకా మా అమ్మ అయితే పెసరట్లు పోస్తూ ఉందన్నమాట. సో పిల్లలు స్కూల్కి వెళ్ళేదాకా అయితే ఈ పనులేనండి నేను చేసుకుంది. పూజకు సంబంధించిన పని ఏది చేసుకోలేదు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా 8:30 నుంచి అయితే పూజకు సంబంధించినవన్నీ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా పిల్లలకి బాక్సులు పెట్టించేసాను. ఇంకా బాక్సెస్ అయితే తీసుకొని వెళ్ళి లంచ్ బ్యాగ్స్లో అయితే పెట్టుకుంటున్నారు పిల్లలు. ఇక ఇక్కడ కూర్చొని ఉన్నారు. అండ్ మా తమ్ముడికి అండ్ బిట్టు బాబుకి అయితే పెసరట్టు వేసేసింది అమ్మ, తింటూ ఉన్నారు. ఇంకా వీళ్ళిద్దరూ వెయిట్ చేస్తూ ఉన్నారనమాట పెసరట్టు కోసము. ఇంకా నేను వెళ్ళి పెసరట్టు అయితే ప్లేట్లలో వేసిచ్చి ఇంకా ముగ్గురు కూర్చొని తింటూ ఉన్నారు. ఎలా ఉన్నాయిరా అంటే చాలా బాగున్నాయి అని చెప్పారనమాట. ఇంకా ముగ్గురు బ్రేక్ఫాస్ట్ చేసినాక నీట్గా పౌడర్ కొట్టి బొట్టు పెట్టేసి స్కూల్కి అయితే పంపించేసాను అనమాట. ఫస్ట్ అయితే మా బిట్టు బాబుని <laughs> రెడీ చేశాను. సో బొట్టు అయితే పెట్టాను. ఎలా పెట్టించుకుంటున్నాడో చూసారా, మూతి నల్ల పెట్టుకున్నాడు. సంథింగ్ ఏదో అలిగాడు అనమాట. నేను ఏదో అడుగుతున్నాను ఎందుకు నన్ను అంటున్నావు అనేసి. ఇంకా మా పాపను కూడా రెడీ చేసేసాను. అండ్ ఇక చింటూ బాబుని ముగ్గురిని అయితే స్కూల్కి ఇంకా రెడీ చేసి అయితే పంపించేసాను అనమాట. పాప ఏంటంటే ఇయర్ రింగ్స్ అనేవి గోల్డ్వి తీసి పెట్టాను అనమాట. తను ఇంకా నార్మల్ స్టడ్స్ అయితే పెట్టుకుంటుంది, గోల్డ్వి పెట్టాలి, ఇంకా టైం లేక పెట్టలేదన్నమాట. సో ఇంకా చింటూ బాబుకు కూడా హెయిర్ అనేది దువ్వేసి పౌడర్ కొట్టేసి బొట్టు అయితే పెట్టేసి ప్యాంట్ వాడు సరిగ్గా వేసుకోలేదు. సో నీట్గా ప్యాంట్ టక్ చేసేసి నీట్గా అయితే సెట్ చేసేసి అయితే వాళ్ళని స్కూల్కి పంపించేసాను. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత బట్టలు గుర్తుకొచ్చాయి, చాలా బట్టలు ఉన్నాయి. మా అమ్మ ఉండి ముందు బట్టలు ఉతికేసాయి తొందరగా అని చెప్పింది అనమాట. సో ఇంకా అందుకని చెప్పేసి బట్టలు అయితే నానబెట్టేసాము. అండ్ నేనైతే ఉతికేస్తూ ఉన్నాను, మా అమ్మ అయితే జాడి చేస్తూ ఉంది. నాకు ఈ బట్టల పంచాయతీ కొంచెం రిస్క్ అనిపిస్తుంది ఫ్రెండ్స్. వీలైనంత త్వరలో అయితే నేను వాషింగ్ మిషన్ తెచ్చుకోవడం చాలా బెటర్. వాషింగ్ మిషన్ కోసం చూస్తూనే ఉన్నాము. ఇక మా వారికి అనుకోకుండా డ్యూటీ వేశారనమాట. ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు ప్రజెంట్. ఇంకా నేను పిల్లలు అమ్మ నాన్న వచ్చారు నాకు తోడు ఉండడానికి అనమాట.
సో ఇక నేను కూడా అమ్మ వాళ్ళతో అయితే చెల్లి వాళ్ళ దగ్గరికి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాము. అండ్ అలాగే మా మేనమామ కూతురిది మ్యారేజ్ ఉందన్నమాట. సో అన్నీ ఒకేసారి ఉంటుంది. అండ్ అలాగే మనకి సెలవులు కూడా కలిసి వస్తున్నాయి కదా పిల్లలకి. నార్మల్గా వరలక్ష్మి వ్రతానికి హాలిడే ఇస్తారు. అండ్ తర్వాత Sunday holiday and August 15th holiday. So ఇలా సెలవులు అయితే కలిసి వచ్చాయి. అండ్ సాటర్డే సండే కూడా, సెకండ్ సాటర్డే అండ్ సండే కూడా ఉంది. సో ఆ 2 డేస్లో ఏంటి కాకుండా నేను సండే అయితే వెళ్దాం అనుకుంటున్నాను ఊరికి. సో అది ఇంక ఇక్కడ ఏంటంటే మా పిల్లల బట్టలకి మురికి ఎక్కువ ఉంటుంది, నా బట్టలకి ఏం పెద్దగా ఉండదు. నార్మల్ నిజంగా అంటే మనకేం ఉండవు కదా, మనం ఇంట్లోనే ఉంటాం కాబట్టి. ఇంక మా పిల్లలు అయితే ఫుల్ ఆటలు ఆడతారు కాబట్టి వాళ్ళ బట్టలు అనేవి బ్రష్ పెడతా ఉండాలి. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేను బట్టలు ఉతికేసాను. అండ్ మా అమ్మ వచ్చేసి జాడిచ్చేసింది అనమాట. సో ఏంటంటే ఇంకా నార్మల్గా పూజ అయిపోయిన తర్వాత మధ్యాహ్నంగా ఉతుక్కుందాం అనుకున్నాను. బట్ మా అమ్మ ఉండేసి ఎండ వస్తుంది బాగా ఉతికేసి మళ్ళీ వర్షం పడిందంటే మళ్ళీ మనకి ఎక్కువ అవుతాయి అని చెప్పింది అనమాట. సో బట్టలు అయితే ఉతికేసాను. ఇంకా లోపలికి వచ్చేసి ఇంకా మళ్ళీ పని ఉంది ఫ్రెండ్స్. లోపలైతే సామాన్లన్నీ ఆరబెట్టాను అట్లా ఎండిపోతాయని చెప్పేసి. ఇంకా బయట అయితే పొద్దున వేసిన ముగ్గు ఇది. ఇంకా నెక్స్ట్ ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇక్కడ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని, ఇది వచ్చేసి పేడ రంగు అనమాట. పేడ రంగు వేసేసుకొని గుమ్మాల దగ్గర అటు ఇటు చిన్న చిన్న ముగ్గులు వేసుకొని దీపాల కోసము, అండ్ తులసి చెట్టు దగ్గర అండ్ అలాగే గడపల దగ్గర. సో ఇలా అయితే నీట్గా మొత్తము గుమ్మం దగ్గర అయితే చేసుకున్నాను. ఇంకా బట్టలన్నీ ఏంటంటే సైడ్కి అన్నీ నెట్టేసాను అనమాట. మధ్యాహ్నంగా మళ్ళీ విడివిడిగా ఆరేద్దామని చెప్పేసి, ఎందుకంటే ఇంకా దీపం పెట్టుకుంటాను కదా గుమ్మానికి ఎదురుగా ఎందుకు అని చెప్పేసి తీసేసాను అనమాట పక్కకి. ఇంకా అన్నీ అటు సైడ్కి నెట్టేసాను. నెక్స్ట్ లోపల అంతా కూడా గ్యాస్ స్టవ్ దగ్గర ఇలా అయితే పూజ చేసుకున్నాను అనమాట. ఇక ఇక్కడ ఏంటంటే అన్నపూర్ణాదేవి పాదాలు లెక్క, లైక్ గ్యాస్ దగ్గర ఏంటంటే అగ్నిదేవునికి పూజలాగా చేసుకున్నాను. నెక్స్ట్ ప్రసాదం అయితే చేశాను ఫ్రెండ్స్. బెల్లం వేసి, శనగపప్పులు వేసి, సగ్గుబియ్యం వేసేసి మంచిగా నెయ్యిలో జీడిపప్పు ద్రాక్ష వేయించి ఇలాచీ పౌడర్ వేసి పాయసం చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. రెసిపీ చూపిద్దామంటే టైం లేదు. ఆల్మోస్ట్ నేను నా పూజ అంతా అయిపోయేసరికి 11:30 అయింది. ఇంకా పూజ అంతా కూడా చేసేసుకున్నాను అనమాట. అమ్మకి నైవేద్యంగా నేను ఈరోజు బెల్లం ప్రసాదం అయితే పెట్టాను. అండ్ ఈ శుక్రవారం ఏంటంటే నాగపంచమి కూడా అనమాట. ఇక్కడ ఏంటంటే నాకు తెలిసింది చెప్తున్నాను. నార్మల్గా అయితే కార్తీక మాసంలో నాగుల చవితి చేస్తారు, శ్రావణ మాసంలో వచ్చేసి నాగపంచమి చేస్తారు. బట్ కర్నూలు సైడ్ ఏంటి అంటే నిన్న చవితి కదండి, I mean మొన్న చవితి కదా థర్స్డే రోజు. సో కొంతమంది ఏంటంటే ఆ రోజు కూడా నాగుల చవితి అని చెప్పేసి పూజ అయితే చేస్తారు, పుట్టలో పాలు పోయడం అలాగా. కానీ నాగపంచమి అనేది ఇంపార్టెంట్ అనమాట ఈ శ్రావణ మాసంలో నాకు తెలిసినంత వరకు. సో ఇక నేనైతే రెండింటికి అంటే శ్రావణ మాసంలో వచ్చే నాగపంచమి, అలాగే కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితి రెండు చేసుకుంటాను నేను. ఇక మొదటి శుక్రవారం రోజు అమ్మవారికి తాంబూలంగా చీర పెట్టి, అలాగే మా అమ్మకి తాంబూలం అయితే ఇచ్చి మా అమ్మ దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకున్నాను. ఈ శ్రావణ మాసంలో నా మొదటి ముత్తైదువు మా ఇంట్లో ఉన్న అమ్మవారు అండ్ అదే లక్ష్మీదేవి, అలాగే మా అమ్మ అనమాట. నెక్స్ట్ శుక్రవారంకి చూడాలి ఎవరికి ఇస్తాను తెలియదు, ఎందుకంటే ఊర్లో అయితే ఉండను. బట్ వరలక్ష్మీదేవి వ్రతం అయితే సెకండ్ శుక్రవారం అయితే వస్తుంది. ఇంకా నేనైతే కొత్త చీర కట్టుకున్నాను అనమాట. 4 శుక్రవారాలకి 4 కొత్త చీరలు అనేవి నేను సెట్ చేసుకున్నాను. మొదటి శుక్రవారానికి ఈ శారీ అనేది కట్టుకున్నాను అనమాట. నాకు పూజ అంతా అయిపోయేసరికి ఫ్రెండ్స్ 11:30 అయింది. నేను ఎక్కడ మధ్యాహ్నం అయిపోతుందో లేట్ అయిపోతుందేమో అనుకున్నాను. బట్ నేను అనుకున్న విధంగా అనుకున్నట్టుగా అంతా కూడా 11:30 కల్లా హారతి ఇచ్చి గంట అయితే మోగిచ్చేసాను. ఇంకా ఏంటంటే నేను తర్వాత నిదానంగా మధ్యాహ్నంకి వంట చేద్దామనేసి మా అమ్మ అయితే మటిక్కాయ అంటారు కదా, I mean గోరు చిక్కుళ్ళు అంటారు కదా, అవి ఒలిచిపెట్టింది. సో అవి అయితే దాంట్లో వేసి ఉడకపెడుతూ ఉన్నాను. ఇంకా కొబ్బరి కారం ఫ్రై చేద్దామని చెప్పేసి పప్పు అయితే పొద్దున్నే చేశాను, పప్పు ఉంది, అన్నము ఉంది, వండేసాను అనమాట. అన్నం కూడా ఒక గ్లాస్ వండాలి, ఎందుకంటే పిల్లల కోసమని పొద్దునైతే వండాను, అది కొంచెమే ఉంది. ఇంకా మధ్యాహ్నంకి నాకు, మా డాడీకి, మా మమ్మీకి వండాలి కాబట్టి ఇంకా రైస్ అండ్ నెక్స్ట్ వచ్చేసి గోరుచిక్కుళ్ళ ఫ్రై అనమాట. ఇంకా పప్పు అయితే ఉంది. ఇంకా నేను గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను కదా, ముగ్గు అన్నీ ఉన్నాయి కదా, ఇంకా అలాగే నేను వంట అనేది చేశాను. ఇంకా అలా అలా 2 అయితే అయిపోయింది. నేను రెండింటికల్లా చాలా అలసిపోయాను అనమాట. నాకు నిద్ర వచ్చేసింది. నేనైతే నిద్ర కూడా పోయాను 3 దాకా. 3 గంటలకు మేలుకు వచ్చింది, ఎందుకంటే మా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావాలరో అనేసి. వెంటనే ఇంకా నడుచుకుంటా వెళ్ళాను. ఇంకా వచ్చేటప్పుడు అయితే ఆటోకి తీసుకొచ్చాను అనమాట, ఎందుకంటే గుడికి వెళ్ళాలి అనేసి. నేను వెళ్ళేటప్పుడు అయితే నడుచుకుంటూ వెళ్ళాను. ఇంకా వచ్చేటప్పుడు ఆటో మాట్లాడేసుకొని మా ముగ్గురు పిల్లల్ని అయితే ఆటోలో తీసుకొని వచ్చేసి వాళ్ళని ఇంటికాడ వదిలిపెట్టి నేనైతే మా తమ్ముడితో గుడికి అయితే వెళ్ళాను అనమాట. సో ఫస్ట్ అయితే ఎప్పుడు ఈ గుడికే వస్తూ ఉంటాము ఎక్కువ శాతము. ఇంకా ఈరోజు పొద్దున్న నుంచి నాకు మనసులో ఎట్లా ఉంది, గుడికి వెళ్ళలేదే గుడికి వెళ్ళలేదే అనేసి. ఇక మా తమ్ముడు వచ్చేసి కాలేజ్ నుంచి త్వరగానే వచ్చాడనమాట. నేను కాల్ చేసి ఏంట్రా గుడికి వెళ్ళాలి మరి ఎట్లా తీసుకెళ్తావా అంటే వెళ్దాంలే అక్క అన్నాడు అనమాట. వాడికి కూడా టౌన్లో ఏదో పని ఉందన్నాడు. సో ఇంకా ఈ టెంపుల్కి అయితే వచ్చేసాను. ఇంకా వచ్చి ఇంటి దగ్గర ఆంటీ నాకు పూలు ఇచ్చిందనమాట. అవి అయితే శివలింగానికి పెట్టాను అండ్ కొన్ని నేను పెట్టుకున్నాను. ఇంకా శివునికి పాలు పోసి నీళ్ళు పోసి కడిగి కుంకుమ బొట్లు పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి హారతి ఇచ్చేసి శివయ్యనైతే మొక్కున్నాను. ఇక్కడ ఏంటంటే రాముల వారి temple, Anjaneya Swamy temple, Shivayya temple. And ఇక్కడ ఏంటంటే సపరేట్గా భక్తులు రాగి చెంబుతో నీళ్ళు తీసుకొని అభిషేకం లాగా చేయడానికి అవకాశం ఉండేలాగా బయట ఒక విగ్రహాన్ని అనేది పెట్టారనమాట. సో అందరూ ఇక్కడికి వచ్చి నీళ్లు పోసి ఆ విగ్రహానికి అయితే దండం పెట్టుకుంటారు. నేను కూడా ఇక్కడ ఫస్ట్ అయితే పాలు పోసేసి ఆ పాలను అనేది తల మీద చల్లుకొని పసుపు రాసి బొట్లు పెట్టేసుకొని తర్వాత పూలు ఇచ్చిందనమాట మా ఇంటి దగ్గర ఆంటీ. ఇంకా శివయ్యకి అయితే పెట్టాను. తర్వాత హారతి ఇచ్చేసి దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు ఏమైనా అనుకోండి. ఈ డివోషనల్ అనేది ఏంటి అంటే మైండ్కి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మన చుట్టూ ఉండే వాతావరణాన్ని కూడా మనకి మంచి సంకేతాలను ఇచ్చేలాగా చేస్తుంది అనమాట. సో ఆ విధంగా నేనైతే నా భక్తి అనేది. అండ్ అలాగే నేనేంటంటే భక్తి అని చెప్పేదానికంటే నా పీస్ఫుల్నెస్ కోసం నేను టెంపుల్కి వెళ్తాను. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. అండ్ నాగపంచమి కదా ఫ్రెండ్స్, నాగపంచమి రోజున ముఖ్యంగా వచ్చేసి 5 పడగలు ఉన్న నాగరాజుని పూజించాలి అంటారు. ఎటువంటి దోషాలు ఉన్నా సరే పోతాయి. ముఖ్యంగా పాలతో అభిషేకం చేయాలి అండ్ అలాగే నెయ్యితో కూడిన నైవేద్యం అనేది పెట్టాలి. సో దీనికి సంబంధించిన వ్రత ఆచరణ అనేది స్వయంగా ఆ శివయ్యే పార్వతీదేవికి అయితే చాలా క్లుప్తంగా వివరించాడంట. అండ్ ఇది వచ్చేసి శ్రావణ మాసంలో నాగపంచమి అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్ కార్తీక మాసంలో నాగుల చవితి అనేది ఇంపార్టెంట్ అనమాట. సో నాకు తెలిసినంత వరకు ఏంటంటే సంతానం లేని వాళ్ళు ఈ నాగపంచమి నుంచి మళ్ళీ ఏకాదశి వచ్చేంత వరకు సరే మీ కోరికలు ఏ ఉన్నా సరే నాగరాజుని పూజించినట్లయితే అంతా మంచి జరుగుతుంది. ముఖ్యంగా సంతానం లేని వాళ్ళు ఈ ఒక వ్రతం అనేది ఉంటుందంట. సో అది ఒకసారి మీరు తెలుసుకొని వ్రతం అనేది చేసుకుంటే సంతాన భాగ్యం కూడా కలుగుతుంది. అండ్ మనకి ఎటువంటి దోషాలు ఉన్నా సరే ఈ నాగపంచమి రోజున వెళ్ళి పాలు పోసి అభిషేకం చేసుకొని తర్వాత నైవేద్యం పెట్టేసి వస్తే చాలా మంచిది. సో నాకు తెలిసిందే చెప్తున్నాను, ఇక్కడ ఏమన్నా నేను తప్పులు చెప్పుంటే సారీ. చాలామంది ఏంటంటే కొంతమందికి తెలియక నిన్న చవితి కదా, సో నాగుల చవితి అనేది నిన్న, ఈరోజు నాగపంచమి అనేసి చేసుకుంటూ ఉంటారు. మేబీ ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఉండొచ్చు. నాకు తెలిసింది ఏంటంటే శ్రావణ మాసంలో నాగపంచమి ఎంత ఇంపార్టెంటో కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితి అంత ఇంపార్టెంట్ అనమాట. సో మా నెల్లూరు సైడ్ ఏంటంటే నాగుల చవితికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. అండ్ ఈ కర్నూలు సైడ్ ఏంటంటే నాగపంచమి ముందు రోజు వచ్చే నాగుల చవితి అండ్ నాగపంచమి అనేవి రెండింటిని చేసుకుంటారు అని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది వచ్చేసి నిన్ననే చేసుకున్నారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా, మనం ఎవరిని అనడానికి అయితే లేదు. కాకపోతే తెలియని వాళ్ళకి తెలియజేయడం కోసం నేనైతే కొంచెం క్లుప్తంగా చెప్తున్నాను అనమాట. శ్రావణ మాసంలో నాగపంచమి, కార్తీక మాసంలో నాగుల చవితి. సో ఫైనల్గా నాకు తెలిసింది చెప్పాను. అండ్ ఇక నాగదేవతలను కూడా నేను నీళ్లు పోసి అలాగే పాలాభిషేకం చేసేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టి పూలు పెట్టేసి హారతి అయితే ఇచ్చేసాను. అండ్ నాకైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇలా ఇంట్లో పూజ చేసుకొని టెంపుల్కి వెళ్ళేసి. అసలు నాకు ఆ రోజు గుడికి వెళ్ళలేదని ఒక వెలితి ఉండింది, ఆ వెలితి కూడా పోయిందనమాట. అండ్ మీరు చాలామంది నన్ను అడుగుతున్నారు మీకు ఎంత ఓపిక అసలు అనేసి. ఓపిక కాదండి, నాకు ఇష్టం మెయిన్ ఇలా ఉండాలి, ఇలా చేసుకోవాలి, ప్రతిదీ చేసుకోవాలి. మనం కాకుండా ఇంకెవరు చేస్తారు, మన ఇంట్లో మనమే చేసుకోవాలి కదా. అండ్ ఇంకోటి ఏంటంటే క్రియేటివిటీగా ఉండాలి అనేసి నా థాట్ అనమాట. అండ్ నా హ్యాపీనెస్ కోసం, నా సంతోషం కోసం, నా పీస్ఫుల్నెస్ కోసం చేసుకోవడంలో తప్పు లేదు కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదే అనమాట ఆంజనేయ స్వామి టెంపుల్. దాని పక్కనే మనకి రాముల వారు, లక్ష్మణుడు, సీతమ్మ అయితే ఉంటారు. అండ్ ఆ టెంపుల్కి పక్కనే ఏంటంటే శివయ్య ఉంటారనమాట. అలాగే నవగ్రహాలు, అంటే ఒకటే గుడి, అక్కడక్కడనే అందరు దేవుళ్ళు అయితే కొలువై ఉన్నారు. ఇంకా నెక్స్ట్ నేను శివయ్య దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని హారతి తీసుకున్నాను. సో ఫైనల్గా అయితే నా వ్లాగ్ అయితే పూర్తయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇంటికైతే వెళ్ళాను. ఇంటికి వెళ్ళగానే ఇంకా టిఫిన్ చేసేసి పిల్లల్ని అయితే పడుకోబెట్టేసి అమ్మకి హెన్నా పెడదాము అని చెప్పేసి అయితే హెన్నా నానబెట్టేసుకున్నాను. సో ఆ హెన్నా అనేది ఎలా పెట్టుకోవాలి ఏంటి, దానివల్ల యూజెస్ ఏంటి అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ అలాగే కామెంట్ చేయండి. Bye friends, take care.